హాయ్ అండి, దేనికైనా రాసి పెట్టుంటే అనుకోకుండా అయిపోతుంది కదా. నేను చాలాసార్లు అనుకున్నాను ఒక్కరోజు కూడా సన్నిధానంలో పూజకి వెళ్ళలేదు అనేసి. ఇంతలోనే ఇలా అనుకుంటున్నాను, ఇంకా సన్నిధానం పూజకి రండి అనేసి. ఇంకా సన్నిధానంలో వాళ్ళైతే పూజ అయితే పెట్టుకుంటున్నారంట. సో ఇంకా తను కూడా నాకు కూడా ఇంకా పిలిచిందనమాట, ఫోన్ చేసి మరి పిలిచింది. ఇంకా వెళ్ళకపోతే బాగోదు, ఇంకా నాకు కూడా వెళ్ళాలని అనేసి ఇంకా మా మేనల్లుడు నేనైతే ఇంకా పూజకైతే వెళ్ళామన్నమాట.
ఇంకా అలా
మేము వెళ్ళేసరికి ఇంకా పూజ ఎలా స్టార్ట్ అవుతుంది. ఇంకా కొంచెం కొంచెం వీడియో అయితే తీశాను. ఇంకా లాస్ట్లో ఇంకా మెట్ల మీద హారతి అయితే వెలిగిస్తారు కదా, ఇంకా అది తీసిన తర్వాత వచ్చేసి ఇంకా పూజ అంతా అయిపోయింది. ప్రసాదం అయితే ఇచ్చారు. వాళ్ళు ఏమేమి ప్రసాదం తీసుకొచ్చారో ఆ ప్రసాదాలన్నీ అందరికీ పంచిపెట్టారనమాట. చాలా మంది ఉన్నారండి. అంతమందికి ప్రసాదం సర్దాలంటే ఇంటికాడ కొంచెం ఎక్కువే చేసి పంపించాలి. సో కొంచెం బూరెలు, ఇంకా ఆ గుగ్గుళ్ళు ఉన్నాయి కదా, గుగ్గుళ్ళు అంటారా మీరు ఏమంటారో కమెంట్ చేయండి. వాటినైతే మేమైతే శనగలే అంటాము, కాబోలి శనగలు అంటాము. ఇంకా శనగపప్పు బూరెలు, కాబోలి శనగలు అయితే ప్రసాదం తెచ్చారు. ఆ రోజు వాళ్ళు పూజ పెట్టుకున్నారు కాబట్టి పంచామృతం అయితే తీసుకొచ్చారు. మా స్వామి వేస్తున్నారనమాట. నా గ్లాస్ నిండా పంచామృతంలోని మొత్తం జీడిపప్పే వచ్చేసింది. చాలా బాగుంటుంది పంచామృతము. ఒట్టప్పుడు మనం చేసుకుంటే అంత బాగోదు అనిపించదు, కానీ ఇలాంటి అయ్యప్ప స్వామి పూజలో మాత్రం పంచామృతం తాగితే చాలా బాగుంటుంది. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇక్కడైతే చిన్నగా ఫొటోస్ అయితే దిగుతున్నారు. వాళ్ళు పూజ అయితే పెట్టుకున్నారు కదా, ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నారు. నేను కూడా వాళ్ళు ఎప్పటికైనా ఉంటుంది కదా వీడియో చూసుకుంటే చాలా గుర్తు కదా, ఫొటోస్ ఎప్పటికైనా డిలీట్ అయిపోతాయి. యూట్యూబ్లో ఉన్న వీడియోస్ అనేవి ఎప్పటికైనా ఉంటాయి, కావాల్సినప్పుడల్లా మనం చూసుకోవచ్చు కదా అనేసి ఇంకా నేను కూడా వాళ్ళని అయితే వీడియో తీసాను అనమాట. సో వీళ్ళు వీడియో తీసేసి చిన్న చిన్నగా ఫొటోస్ తీసేసి ఇంకా కిందకైతే వెళ్ళిపోయాము. వాళ్ళు అనుకుంటున్నారు తను తీస్తుంది అనేసి, మనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్లో పెడుతుంది, యూట్యూబ్ ఛానల్లో పెడుతుంది అనేసి అనుకుంటున్నారు. సో ఇంకా అలా తీసేసి ఇంకా కిందకైతే వెళ్ళిపోయాము. స్వాములు అయితే అప్పటికే అల్ఫారం తింటున్నారు.
ఫస్ట్ కూర్చున్న వాళ్ళే ఒక 300 స్వాములు అయితే ఉంటారు. నెక్స్ట్ అయితే మేము కూర్చున్నాము. ఇంకా కూర్చున్నాం కదా, అల్ఫారంలోకి ఏం పెట్టారు అనేసి చెప్పలేదు కదా. ఇడ్లీ, వడ, ఇంకా బొంబాయి చట్నీ, రెడ్ చట్నీ, పల్లి చట్నీ పెట్టారనమాట. దాంతోపాటు ఉప్మా కూడా పెట్టారు.
ప్రతి
ఒక్కరికి ఎవరు ఎంత తింటారో అంత అల్పాహారం పెడతారనమాట. చాలా బాగుంటుంది.
ఫస్ట్ ఫస్ట్ కూర్చొని తినేస్తారు కానీ ఇంకా వడ్డించిన వాళ్ళు చాలా గ్రేట్ అనమాట. అందరికీ ప్రతి ఒక్కరికి ఏది వచ్చిందా లేదా అనేసి చూసి వడ్డిస్తారు. స్వాములందరికీ చాలా గ్రేటు. కాసేపు మొన్న మేము పూజ రోజు ఇంక సన్నిధానంలో పూజ పెట్టిన రోజు కాసేపు వడ్డిస్తేనే మాకు అవ్వలేదన్నమాట. నడుము నొప్పి వచ్చేసింది, కాలు నొప్పులు వచ్చేసాయి. సో వాళ్ళకైతే ఇంకా స్వాములు అయితే ఈ 45 రోజుల నుండి ఎలా వడ్డిస్తున్నారో తెలీదు, అంత బాగా వడ్డిస్తారనమాట. ప్రతి ఒక్కరికి ఏది వచ్చిందా రాలేదనేసి చూస్తారనమాట. సో ఇంకా తినేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.